తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడాది ఇంజనీరింగ్ సీట్లు భారీగా పెరిగే అవకాశం ఉంది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE ఈ విద్యా సంవత్సరం నుంచి సీట్ల పరిమితిని ఎత్తివేయగా కళాశాలల యాజమాన్యాలు అదనపు బ్రాంచీలకు అనుమతులు తీసుకుంటున్నాయి. మౌలిక సదుపాయాలు, అధ్యాపకుల ఆధారంగా అదనపు కోర్సుల ఏర్పాటుకు AICTE అనుమతులు ఇస్తుండగా చాలా కళాశాలలు దరఖాస్తు చేశాయి. కొన్ని కళాశాలలకు ఇప్పటికే అనుమతులు లభించాయి. ఇప్పటి వరకు ఉన్న విధానం ప్రకారం ఒక బ్రాంచ్లో గరిష్టంగా 240 సీట్లకే పరిమితి ఉంది. ఇప్పుడు ఈ పరిమితిని AICTE తొలగించింది. స్థూల ప్రవేశాల నిష్పత్తి పెంచడం, డిమాండ్ సీట్ల మధ్య అసమతుల్యతను తగ్గించడం పేరుతో జాతీయ విద్యా విధానం 2020కి అనుగుణంగా ఇంజనీరింగ్లో అదనపు సీట్లకు AICTE అనుమతులిస్తోంది. దీంతో చాలా కళాశాలలు 3 నుంచి 6 సెక్షన్లు పెంచుకునేందుకు దరఖాస్తులు చేశాయి. మౌలిక సదుపాయాల పరిశీలనను AICTE online, offline విధానాల్లో చేసేస్తోంది. అప్పుడు స్వయం ప్రతిపత్తి ఇతర ఇంజనీరింగ్ కళాశాలల్లోనూ సీట్లు భారీగా పెరిగితే నాణ్యత లేని కళాశాలలో ప్రవేశాలు తగ్గిపోతాయి. పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఉంటే ఎక్కువ మంది విద్యార్థులు మంచి కళాశాలలకే ప్రాధాన్యమిచ్చే అవకాశం ఉంటుంది. Computer science engineering CSE demand అధికంగా ఉండడంతో కళాశాలలు దాదాపుగా ఇందులోనే అదనపు సెక్షన్లను దరఖాస్తు చేశాయి. కొన్ని CSEతో పాటు ECEకి అనుమతులు తీసుకుంటున్నాయి.